Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు పంచమి. పంచమి అంటే మామూలు పంచమి కాదండి. ఇప్పుడు ఈ దుర్గా నవరాత్రులు మనకు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఈ దసరా నవరాత్రుల్లో జరిగే అద్భుతమైన పంచమి అని కూడా చెప్పుకోవచ్చు. మనకు రేపు 7వ తేదీ సోమవారం రోజు పంచమి తిథి. ఇట్లాంటి రోజు మళ్ళీ సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి ఈ రోజుని అస్సలు వదులుకోవద్దండి. ఈ రోజు చెప్పబోయే, ఇప్పుడు చెప్పబోయే రేపటి రోజున అంటే 7వ తేదీ చేయవలసిన ఒక పరిహారం వచ్చి తప్పకుండా చేసుకోండి. అది ఏ పరిహారం, ఎందుకోసం, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉండే ఒక వీడియో అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. చాలా సులభమైన ఒక పరిహారం, అంతలో శక్తివంతమైన పరిహారం, మనకు మంచి ప్రయోజనాన్ని ఇచ్చే పరిహారం. మనకు ఈ కలియుగంలో మనకు పిలిస్తే పలికే దైవంలో ఒక్కరుగా ఉన్నవారు మన వారాహి అమ్మవారు. ఈ వారాహి అమ్మవారి ప్రీతికరమైన ఒక పంచమి తిథి అనేది రేపు 7వ తేదీ మనకు వస్తుంది. అలాంటి పంచమి నవరాత్రి పంచమి అని కూడా చెప్పుకోవచ్చండి. ఈ నవరాత్రుల్లో వచ్చే ఒక పంచమి రోజున మనం ఏదైతే అమ్మ దగ్గర మన ప్రార్థన పెడతామో, ఏదైతే అమ్మవారి దగ్గర మన సంకల్పాన్ని చెప్పుకుంటామో తప్పకుండా నెరవేరుతుంది. ఏ పూజ చేసినా, ఏ మంత్రం చేసినా, ఏ పరిహారం చేసినా మనకు తగ్గ ఫలితం అమ్మవారు అనుగ్రహంతో పాటు తప్పకుండా కలిగిస్తారు. ఇక పంచమి తిథి మనకు రేపు 7వ తేదీ ఉన్నందువలన ఈ పరిహారం వచ్చి పొద్దుపోయి చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా 9 గంటల పైన కూడా చేసుకోండి, చాలా మంచిది. లేదు మాకు మరీ 9 గంటలంటే వీలు పడదు అనుకున్న వాళ్ళు జస్ట్ ఒక 7:30 పైన అయినా కూడా చేసుకోవచ్చు. అంటే బాగా చీకటి పడ్డాక చేసుకోండి అనమాట. ఎందువల్లంటే వారాహి అమ్మవారు మనకు రాత్రి దేవత, రాత్రి పూజలు అందుకునే ఒక దేవత. అమ్మవారికి రాత్రి పూజ అనేది చాలా ప్రీతికరం. ఈ రాత్రి పూజ అమ్మవారికి చేసినప్పుడు అమ్మవారు సంతోషంగా మన పూజను అందుకొని మనకు ఏదో ఒక రూపంలో ఆ తల్లి అనుగ్రహాన్ని తెలియచేస్తారు. ఆ తల్లి సంతోషపడతారు కూడా. అలా సంతోషం అమ్మవారిని కలిగించామంటేనే మనకు పూజా ఫలితం అనేది వచ్చేస్తుందనే అర్థం. ఇక ఈ పంచమి తిథి రోజున అమ్మవారికి ఫోటో పెట్టుకున్న వాళ్ళైనా, విగ్రహం పెట్టుకున్న వాళ్ళైనా చక్కగా అమ్మవారిని అలంకరించుకోండి. ఎర్రటి పువ్వులతో కానీ లేదా సువాసన భరితమైన పువ్వులతో కానీ చక్కగా అలంకరించుకొని అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యంగా మీ దగ్గరున్న, మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదా, ఈ చిలకడ దుంపలు కానివ్వండి, లేదా వేరుశెనగ గుళ్ళు ఉడికించినవి, దానిమ్మ గింజలు ఉలిచి తేనె కలిపి పెట్టిన అమ్మవారికి, అదేవిధంగా అరటి పండ్లు తేనె కలిపి పెట్టిన ఏదైనా సరే పానకం చాలా సులభంగా పానకం చేసి అమ్మవారికి పెట్టినా కానీ చాలా ప్రీతికరం అండి. ఏదైనా సరే మీరు ఒక ప్రసాదం అనేది నైవేద్యంగా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం చేసి పెట్టి దీప ధూప ఆరాధన చేయండి. అదేవిధంగా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం కూడా చాలా సులభతరంగా ఉంటుంది. అమ్మవారి మీరు ఈ నట్టింట్లో దీపం పెట్టేసి చక్కగా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. దీపం మేము 6 గంటలకే పెట్టేసాం, తర్వాత పొద్దుపోయి చేసుకోవచ్చు అంటే తప్పకుండా చేసుకోవచ్చండి. కొంచెం ఆ దీపం వెలుగుతూ ఉండాలన్నమాట మన నట్టింట్లో. ఇక ఏం చేయాలి, మనం నట్టింట్లో దీపం కాకుండా ఇప్పుడు చెప్పబోయే పరిహారం ఏంటి అంటే, ఇప్పుడు రేపు పరిహారానికి ఇప్పుడు కావాల్సిన కొన్ని వస్తువులు ఉంటాయి. వస్తువులు అంటే ఏదో డబ్బు పెట్టి కొనుక్కోవాలనేది కాదండి, న్యాచురల్గా దొరికే వస్తువులు. ఒక 5 ఆకులు అనేది కావాలి. ఆ ఆకులు ఏంటి అంటే 5 ఆకులు కూడా దైవానికి సంబంధించిన దైవ ఆకులని కూడా చెప్పుకోవచ్చు. దైవ వృక్షాలు అంటారు కదా, అలాంటి వాటి ఆకులు. ఒకటి తమలపాకు, 2 గోరింటాకు. గోరింటాకు కూడా చాలా ప్రీతికరం అమ్మవారికి. గోరింటాకు దీపం పెట్టిన, గోరింటాకుతో అర్చన చేసినా కూడా చాలా మంచిది. గోరింటాకు పువ్వులు పెట్టినా కూడా మంచి సువాసనగా ఉంటాయి కదా గోరింటాకు పువ్వులు, వాటితో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చండి. మనం ఇప్పుడు ఆకులతో చేస్తున్నాం కాబట్టి గోరింటాకు, తమలపాకు, తులసి ఆకు, అదేవిధంగా వేపాకు. వేపాకు అంటే శక్తి స్వరూపిణి, శక్తి స్వరూపం కదా వేపాకు. తర్వాత కర్పూరవల్లి అంటారు కదా, ఆ కర్పూరవల్లి అనే ఆకు కూడా మనకు కర్పూరం వాసన వస్తూ ఉంటుందన్నమాట. ఆ కర్పూరవల్లి ఆకు కూడా అది కూడా ఒక మూలికగా తీసుకోవచ్చు. అదేవిధంగా దైవ ఆకు కూడా, దైవానికి సంబంధించిన దైవశక్తి గల ఒక ఆకు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఆకుల్లో మాకు ఒక ఆకు మిస్ అవుతుంది అనుకున్నప్పుడు మందార ఆకు ఉంటుంది కదా, ఆ మందార ఆకైనా కూడా తీసుకోవచ్చు. ఈ ఐదు ఆకులు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఇవి కాదు మా దగ్గర లేదు ఆప్షన్ ఏదైనా ఉంది అంటే మందార ఆకు కూడా చేర్చుకోవచ్చు అనమాట. మందారాకు ఇంకొక ఆకు తగ్గింది అంటే దానిమ్మ ఆకులు దొరికినా కూడా దానిమ్మ ఆకులు కూడా మీరు చేర్చుకోవచ్చు. మోస్ట్లీ 5, మిగతా 2 వచ్చి ఆప్షనల్ అనమాట మీకు. ఇలా 5 ఆకులు అనేది తీసుకోండి, ఒక్కొక్కటి కూడా చాలండి. ఇప్పుడు గోరింటాకు అనేది చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఒక 4-5 ఆకులు దూసుకొచ్చుకున్నా సరిపోతుంది. అలాగే వేపాకు 2-3 ఆకులు ఉన్నా చాలు. అదేవిధంగా తమలపాకు ఒక్క ఆకున్నా కూడా సరిపోతుంది, పెద్దదిగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా కర్పూరవల్లి ఆకు కూడా కొంచెం వెడల్పుగా ఉంటుందండి, ఒక్క ఆకు ఉంటే కూడా చాలు. తులసి దళాలు ఒక 4-5 తులసి దళాలు అయితే కూడా సరిపోతుంది. ఇవి తెచ్చి ముందు రోజు మాకు పొద్దుపోయి వెతుక్కోవటం కష్టం అన్నప్పుడు ఈ రోజు లేకపోతే రేపు పొద్దున్ననో మీరు సమకూర్చి పెట్టుకోండి. ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని మీరు నీట్గా వాష్ చేసి ఒక ప్లేట్కి, ఇత్తడి ప్లేట్ అయినా రాగి ప్లేట్ అయినా ఒక ప్లేట్ అనేది, లేదా ప్రమిదైనా సరే, పెద్ద ప్రమిదైనా సరే చక్కగా కడిగి వాష్ చేసి పసుపు కుంకుమ అనేది పెట్టేసి దాని మీద ఈ 5 ఆకులు అనేది పెట్టండి. 5 ఆకులు అనేది పెట్టి ఒక ప్రమిదతో నెయ్యి దీపం కానీ లేదా నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టాలి. ఆకుల మీద 5 ఆకుల మీద దీపం పెట్టాలి. దీంతో పాటుగా ఒక 5 రూపాయల కాయిన్ కూడా ఆ దీపం పక్కన పెట్టండి, ఆకులతో పక్కన పెట్టండి. 5 రూపాయల కాయిన్. 5 రూపాయలు ఎందుకంటే పంచమి తిథి 5వ రోజు అమ్మవారికి ప్రీతికరమైంది. 5కి 1కి చాలా మనకు డబ్బుని ఆకర్షణీయంగా మనకు చేర్చగల ఒక శక్తి అనేది ఉంటుందంట. సో 5 రూపాయల కాయిన్ అనేది కూడా పెట్టుకోండి. ఇప్పుడు మీరు అమ్మవారి నామాన్ని కానీ అమ్మవారికి మంత్రం ఏదైనా తెలుసుంటుంటే మీకు ఏ మంత్రమైనా సరే ఒక 9 సార్లు కానీ లేదా 24 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ మీకు టైం ఎంత టైం ఉండేదాన్ని బట్టి ఒక ఎర్రటి పూలు, రోజా పూలు అట్లాంటివి ఉంటాయి కదా, ఎర్రటి పూలతో అర్చనలాగా చేసుకోండి ఆ దీపాన్ని అమ్మవారి ఇప్పుడు. లేదా ఆ అమ్మవారికి వచ్చి అక్కడ మనం 5 రూపాయల కాయిన్ ఉంది కదా, అక్కడ వేయండి. ఓం వారాహి దేవి నమః, ఓం వారాహి దేవి నమః ఇట్లా 108 సార్లు అర్చన చేసుకోండి. లేదా అమ్మవారిది వేరే ఏదైనా మీకు ఇష్టమైన నామం ఉంటుంది, కొంతమందికి అపరాజిత ఇష్టం, కొంతమందికి నర్పవి అనే ఒక నామం ఇష్టం, కొంతమందికి వజ్రఘోషం అనేది ఎక్కువగా నోట్లో ఉంటుంది. అలాగా మీకు ఏదైతే సులభతరంగా చెప్పుకోదగింది, ఏదైతే మీకు ఇష్టమైన ఒక మంత్రం ఉంటుందో ఏదైనా సరే అమ్మవారిది ఒక 108 సార్లు కానీ 24 సార్లు కానీ మినిమం 9 సార్లు అయినా కూడా మీకు టైంని పట్టి చెప్పుకోండి. అర్చనలాగా చేసుకొని దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థించి, అమ్మ నాకు నువ్వు ఇది చేసే పెట్టి తీరాలి, నాకున్న ధన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, నా కోరిక తీరాలని మీ సంకల్పాన్ని గట్టిగా అమ్మ ముందు ఈ యొక్క నవరాత్రుల్లో వచ్చే పంచమి రోజున పెట్టండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక అది ఒక ముక్కాలు గంట సేపు అరగంట సేపు అనేది దీపం వెలుగుతుంది కదా, ఆ నూనెని ఒక ముక్కాలు గంట సేపు అయినా వెలిగిన తర్వాత ఇంకా కొండెక్కలేదంటే మీరే కూడా కొండెక్కి చేసేయచ్చు అనమాట, తప్పులేదు. తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ తీసుకెళ్ళి మీ కిచెన్లో ఉన్న ఉప్పు జాడి కింద పెట్టండి. ఉప్పులో కాదండి, ఉప్పు జాడి ఉంటుందే దాని కింద పెట్టండి. లేదు మేము ఉప్పు జాడి అనేది ఒక దగ్గర డబ్బాలో, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకో ఉన్నామంటే ఆ డబ్బా కింద అయినా పెట్టండి. జాడి అయితే బెటరు. జాడి లేదు మేము ఏదైనా డబ్బాలో పోసి పెట్టుకున్నామంటే ఆ డబ్బా కింద అయినా పెట్టండి. లేదా మేము డైనింగ్ టేబుల్ మీద పెట్టుకో ఉన్నామంటే అక్కడున్న జాడి, చిన్న జాడి ఏదైనా పెట్టుకో ఉన్నారంటే దాని కింద అయినా కూడా 5 రూపాయల కాయిన్ పెట్టచ్చు. అది మీ ఇష్టం. మీరు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటారా, కిచెన్లో పెట్టుకుంటారా, కొంతమంది వాడుకునే దగ్గర ఒకటి ఉంటుంది, లేదా పెద్ద జాడీలో ఇంకో దగ్గర ఉంటుంది. ఎక్కడైనా సరే ఉప్పు జాడి కింద, ఉప్పు కింద ఈ 5 రూపాయలని పెట్టండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ధన రాబడి అనేది విపరీతంగా ఉంటుంది. ఈ 5 రూపాయలు ఎన్ని రోజులు ఉండాలి అంటే మినిమం ఉంచండి, ఒక 15 రోజులైనా సరే అలాగే ఉంచండి. దాని తర్వాత ఏం చేయాలి, మార్చాలా ఎంత ఏం అవసరం లేదండి, అలాగే కూడా ఉంచేసుకోవచ్చు. దాన్ని తీసుకెళ్ళి మీరు మీ యొక్క బీరువాలో డబ్బులంతా పెడతా ఉంటారు కదా, ఆ అరలో కూడా వేసి పెట్టేసేయండి. 5 రూపాయలే కాబట్టి ఉంటుంది. అలాగే ఈ ఒక్క పని అనేది చేసి చూడండి, మీరు నమ్మలేని విధంగా మీకు మంచి జరగడం అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఈ పంచమిని ఎవ్వరు కూడా వదులుకోకుండా రేపు 7వ తేదీన ఈ యొక్క పరిహారం, ఈ యొక్క చిన్న పూజా విధానం అనేది చేసి మీరు మంచి అమ్మవారి అనుగ్రహంతో పాటు మీ కోరికలు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ 5 రూపాయలు చెప్పారు. ఆకులు ఏం చేయాలంటే ఆకులు ఎవరు కాలు తొక్కని ప్లేస్లో వేసేయండి, లేదంటే కొంచెం ఆరబెట్టేసి మీరు సాంబ్రాణి వేస్తారు కదా, అలా సాంబ్రాణిలో కూడా వేసి మన ఇంట్లో ధూపం అనేది చూపించుకోవచ్చు. అది మీ ఇష్టం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.